సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా Premier Explosives Employees Union C I T U ఆధ్వర్యంలో ప్రీమియర్ పరిశ్రమ వద్ద అంబేద్కర్ విగ్రహానికి యూనియన్ నాయకత్వంతో కలిసి సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా Premier Explosives Employees Union C I T U ఆధ్వర్యంలో ప్రీమియర్ పరిశ్రమ వద్ద అంబేద్కర్ విగ్రహానికి యూనియన్ నాయకత్వంతో కలిసి సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థపై, దాన్ని పెంచి పోషిస్తున్న బ్రాహ్మణీయ ఆధిపత్యంపై పోరాడిన మహనీయుడని కొనియాడారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున మనుస్మృతి ప్రతులను అంబేద్కర్ గారు దగ్ధం చేశారని గుర్తు చేశారు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి దేశ పార్లమెంటులో జరిగిన చర్చ సందర్భంగా ఆనాటి మనుస్మృతి వారసుడు నేటి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ని అవమానపరుస్తూ అందరూ అంబేద్కర్ పేరు ఎందుకు చెప్తున్నారని, అంబేద్కర్ బదులుగా దేవుని పేరు తలవాలని అన్నాడని విమర్శించారు. మనువాద మతోన్మాద శక్తులను ఎదుర్కొని భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Premier Explosives C I T U general secretary Chakka Ramesh, Mekala Yadagiri, Subburu Satyanarayana, Regu Balanarasaiah, Gandhamalla Ravi, Puppala Ganesh, Venkataiah, Swamy, Nagesh, Venkatesh, Parasuramulu, Narasaiah, Gangaiah, Krishnaiah, Srinivasu, Devender Reddy తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఈ దేశానికి చేసిన సేవలు మర్చిపోలేని కాబట్టి ఈరోజు మనం తనను గుర్తు చేసుకుంటున్నాం. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని అంటే ఇవాళ ఈ దేశానికి దిశానిర్దేశం చేసిన వ్యక్తిగా అంబేద్కర్ ఉన్నాడు. అంబేద్కర్ అంటే కేవలం ఒక ఎస్సీల పక్షపాతి కాదు, మొత్తం యావత్ భారతదేశానికి సంబంధించిన వ్యక్తి. అంబేద్కర్ని ఒక కులంగానో ఒక వర్గంగానో చూడలేం. ఆయన ఇవాళ భారతదేశం ఎట్లా నడవాలని చెప్పి ఒక రూల్ని ఇవాళ కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చిన పరిస్థితి ఉన్నది. మరి ప్రపంచంలో అనేక దేశాల రాజ్యాంగాలను చదివి దానికి కమిటీ చైర్మన్ గా ఉండి ఇవాళ రాజ్యాంగంలో సభ్యులు సహకరించకపోయినా ఆ కమిటీలో అన్నిటినీ సమన్వయం చేసుకుంటూ తను భారత రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. మరి ఇవాళ భారత రాజ్యాంగం అందించే క్రమంలో తన జీవితాంతం మొత్తం చూసిన చిన్నప్పటి నుండి తను పడిన బాధలు గాని, ఆర్థిక అసమానతలు గాని, వివక్షత గాని అవన్నీ మనం ఆయన జీవితాన్ని చదివినప్పుడు అనిపిస్తుంది. తను ఏనాడు కుంగిపోకుండా ప్రతి అంశంలో కసిగా పనిచేసిన వ్యక్తి. మరొక వైపు అంబేద్కర్ ఒక మాటలకే పరిమితం కాలే, ఒకవైపు పోరాటాన్ని కూడా చేసిండు. బోధించు సమీకరించు అని చెప్పి ఒకవైపు పోరాటం చేస్తూనే ఆ గ్రామంలో దళితులకు నీళ్లు అవకాశం కావాలి, ఆ చెరువులో నీళ్లు ఎందుకు ముంచుకొనియరని చెప్పి రైతులందరినీ ప్రజలందరినీ ఏకం చేసి తన ముందలుండి పోరాటం చేసిన వ్యక్తి. అట్లా తన జీవితంలో ప్రతి అంశంలో ముందుండి పనిచేసిన వ్యక్తి. ఇవాళ కార్మిక సంఘం సిఐటికి కూడా ఏదైతే కార్మికులకు కనీస వేతనం కావాలని కొట్లాడుతా ఉన్నామో, పేదలకు కూడు కూట ఉండాలని ఎట్లయితే కొట్లాడుతున్నామో, అంబేద్కర్ కూడా ఆ రోజు చెప్పిండు, భూమి అనేది జాతీయం కావాలి, భూమి అనేది ప్రజల పక్షం కావాలి, ప్రజల దగ్గర భూమి ఉన్నప్పుడు సంపద ఉంటది, ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఈ దేశంలో ఉన్నది, ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పి తను పిలిపించిండు. ఇప్పుడు ఏదైతే చాలా మంది ఛత్రపతి శివాజీ మహారాజుని కనీసం తన మహారాజ పట్టాభిషేకానికి తిలకం పెట్టడానికి కూడా సిద్ధపడని బ్రాహ్మణి అగ్రకుల ఆధిపత్యానికి ఇది తప్పు అని చెప్పి తను ఖండించిన పరిస్థితి ఉన్నది. ఆ జరిగిన ఘటనని మొత్తం చదివి ఆ రోజు బ్రాహ్మణి ఆధిపత్యం ఏదైతే ఉన్నదో ఈ దేశం మొత్తం మనుగడకు ఆటంకంగా ఉన్న పరిస్థితి ఉన్నది. ఆ రోజు బ్రాహ్మణుడు చేయితో పెట్టకుండా కనీసం కాలుతో పెట్టిన పరిస్థితి ఉంది ఛత్రపతి శివాజీకి. ఇవాళ ఆ బ్రాహ్మణులే మా మత ప్రచారకుడు అని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నారు. కానీ అదే బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది ఇరవై నాలుగులోనే తను ఈ దేశానికి పట్టిన పీడ మనువాదం అని చెప్పి మనుస్మృతులను దగ్ధం చేసి, నేను హిందువుగా పుట్టిన పుట్టడం నా చేతిలో ఉన్నది కానీ నేను మాత్రం హిందువుగా చావను, ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఈ దేశానికి ఆటంకం అని చెప్పి హిందూ మతంలో ఉన్న కుల అంతర దొంతరాల పైన యుద్ధం చేసిన ఒక మహాయోధుడు అంబేద్కర్. మరి అదే కాదు, ఇవాళ మొన్న చూసినాం మనం నవంబర్ ఇరవై ఆరు సందర్భంగా మన ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా దేశ పార్లమెంట్ లో జరిగిన చర్చ చూసినాం. డెబ్బై ఐదు సంవత్సరాలు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా సంబరాలు చేస్తూ దానికి సంబంధించి పార్లమెంట్ లో చర్చ జరిగినప్పుడు ఈ దేశ అత్యున్నత మంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్ లో నిర్లజ్జగా మాట్లాడుతూ మీరందరూ అంబేద్కర్ అంబేద్కర్ అని అనడం ఇలా ఫ్యాషన్ అయిపోయింది దేశంలో, చాలా మంది అంబేద్కర్ అంటున్నారు, అంబేద్కర్ అని ఎందుకంటారు, అంబేద్కర్ అనకండి, దేవుని మొక్కితే మీకు ఫలితం వస్తుంది, స్వర్గం వస్తుంది అని చెప్పి యావత్ భారత జాతిని హేళన చేసిన వ్యక్తి అమిత్ షా. మరి ఇవాళ భారత రాజ్యాంగాన్ని ఎత్తేయడం కోసం కుట్ర చేస్తున్నారు ఇవాళ అమిత్ షా గాని పాలక పక్షం అధికారంలో ఉన్న వాళ్ళు. ఇవాళ భారత రాజ్యాంగం అంటే ఒక రిజర్వేషన్లే కాదు, కేవలం రిజర్వేషన్లకు సంబంధించింది కాదు భారత రాజ్యాంగం. ఇవాళ ఫండమెంటల్ రైట్స్, ఇవాళ మనం ఇక్కడ మీటింగ్ మాట్లాడుతున్నామంటే freedom of fight, freedom of right వచ్చింది కూడా మనకు ఫండమెంటల్ రైట్ నుంచే వచ్చింది. కాన్స్టిట్యూషన్ లో మనకు ఆర్టికల్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు చూసుకుంటే మనకున్న ఫండమెంటల్ రైట్స్ ఏ రకంగా ఉన్నాయో అర్థమైంది. మరి భారతదేశ ప్రజలని ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు. అందుకే ఆయనకు నివాళులు అర్పించడం అనంటే.